ఖమ్మం జిల్లా గ్రంథాలయంలో వసతులు కల్పించాలని నిరుద్యోగులు రోడ్డెక్కారు. త్రాగునీరు, టాయిలెట్స్, కూర్చొని చదవటానికి కుర్చీలు లేక ఇక్కడకు వచ్చేవారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు వారు పేర్కొన్నారు. రోడ్డుపై బైఠాయించి వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. పోలీసులు వచ్చి సర్ది చెప్పినా నిరుద్యోగులు వినకపోవడంతో కాసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పోలీసులు అరెస్టు చేస్తామని హెచ్చరించడంతో వారు వెనక్కి తగ్గారు.
ఒకటే అడుగుతున్నాం, మాకు టైం కల్పించండి, మాకు ఇరవై నాలుగు గంటల లైబ్రరీ చేయండి, మాకు వాటర్ ఫెసిలిటీ కల్పించండి, తర్వాత ఫ్యాన్స్ ఫెసిలిటీ కల్పించండి. మేము చదువుకుంటాం, మాకు నోటిఫికేషన్ ఇంకా నెల రోజులే ఉంది. దయచేసి మాకు ఈ నెల రోజులు మాకు మీరు కేటాయిస్తే మేము మాకు మా యొక్క ఫ్యామిలీస్కి, మేము గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి చదువుకుంటున్నాం. ఇక్కడ సమస్యలతో ఏడు వేలు ఎనిమిది వేలు ఖర్చు పెట్టి చదువుతున్నాం. మాకు కనీస సౌకర్యాలు కల్పించకపోతే మేము మా జీవితాలు అనవసరంగా త్యాగం చేసిన వాళ్ళు అవుతాం. మాకు గవర్నమెంట్ పథకాలు తర్వాత మాకు నోటిఫికేషన్ క్యాలెండర్, సంవత్సర క్యాలెండర్ కేటాయిస్తుందిలే కానీ మా లైబ్రరీలో చదువుకోవడానికి కనీస అవసరాలు కేటాయించట్లేదు. దయచేసి revanthreddy గారు మీకు దండం పెట్టి ఒక్కటే మాట అడుగుతున్నా, మీరు మాకు కనీస సౌకర్యాలు, వాటర్, మీ ఫుడ్ అడగట్లేదండి, మాకు కనీస అవసరాలు అడుగుతున్నాం. మాకు టైం ఒకటి అడుగుతున్నాం, ఇరవై నాలుగు గంటల లైబ్రరీ చేయండి, తర్వాత మాకు ఒక వాటర్ ఫెసిలిటీ, మాకు ఒక సిబ్బందిని కల్పించమని అడుగుతున్నాం.
మన జిల్లాలోనే అతిపెద్ద లైబ్రరీ అనేటి మేము ఇక్కడ చదువుకోవడానికి వచ్చినాం. అలాంటి ఇక్కడ వచ్చేసి బేసిక్ నీడ్స్ అయినటువంటి వాటర్ ఫెసిలిటీస్, సెకండ్ వచ్చేసి ఒక వాష్రూమ్ ఫెసిలిటీస్ కానీ ఇక్కడ లేదు. మే మ్యాండేటరీగా ఇవి మాకు కావాల్సినవి. సెకండ్ వచ్చేసి బుక్స్ కూడా ప్రాపర్గా ఇక్కడ లేవు. ఇక్కడ వచ్చేసి చూసుకుంటే మొత్తం ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఈ యొక్క గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, మాకు ప్రాపర్గా మాకు ఏం కావాల్సిన ఏం ఏమి ఇవ్వాలో ప్రతి ఒక్కటి ఏం పట్టించుకోవడం లేదు. ఇవి వచ్చేసి మ్యాండేటరీ. మెయిన్గా వీటి గురించి మేము ఇక్కడ పోరాటం చేస్తున్నాం. ఒక చదువుకున్న వ్యక్తి రోడ్డు మీద ఈరోజు వెళ్ళాడంటే ఇది మొత్తం రీజన్ ఎవరంటే ఇక్కడ వచ్చేసి మెయిన్గా ఈ గవర్నమెంట్ వల్ల. ఈరోజు మేము కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చాం. డైరెక్ట్ చెప్తున్నాను, ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది మేమే. ఈరోజు మేము తలుచుకుంటే దాన్ని పాతాళానికి తొక్కగలం కెపాసిటీ కూడా మా అందరికీ ఉంది. బట్ మేమేం చెప్తున్నాం అంటే మాకు కావాల్సిన ఇక్కడ మ్యాండేటరీస్ నీడ్స్ వచ్చేసి బేసిక్ నీడ్స్, వాష్రూమ్స్, తర్వాత వాటర్ ఫెసిలిటీస్, బుక్స్, ఇవన్నీ మాకు మ్యాండేటరీ, ఇవి మాకు కావాలి సార్, వీటి గురించి పట్టించుకోండి అని సార్ దగ్గర వెళ్తుంటే వాళ్ళు అట్లీస్ట్ మాకు రెస్పాన్సిబిలిటీస్గా ఒక సంతకాలు పెట్టిస్తున్నారు, రాసేస్తున్నారు, సంతకాలు పెట్టి తీసుకుంటున్నారు. తర్వాత ఆ పేపర్లు ఎటుపోతున్నా ఏం చేస్తున్నారు మాకే సంబంధం లేదులే కానీ బట్ మాకు వచ్చేసి వీటి గురించి పరిష్కారం కావాలా. ఇంకో సెకండ్ విషయం ఏంటంటే ఓట్లప్పుడు చాలామంది నాయకులు ఇక్కడ వస్తూ ఉంటారు. ఓట్లప్పుడు మాకు ఓటేయండి మాకు ఓటేయండి అని చెప్తారు. కానీ ఇక్కడ మేము రోడ్డు మీద నిల్చున్నప్పుడు ఏ ఒక్క నాయకుడు కూడా వచ్చి ఇక్కడ మమ్మల్ని పట్టించుకోలేదు.
చాలాసార్లు పారదర్శకంగా వెళ్ళాము, అడిగాము, మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఈరోజు రోడ్డెక్కి మా బాధల్ని తెలియజేసే విధంగా రోడ్డెక్కి మాట్లాడదామంటే మీరు రోడ్ ఎక్కకూడదు, మీరు మాట్లాడకూడదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు స్టాఫ్, లైబ్రరీ లైబ్రరీ స్టాఫ్ వాళ్ళు. ఏదైనా విషయానికి వచ్చేస్తే బెదిరియడమే స్టూడెంట్స్కి. ఇక్కడ ప్రాపర్గా వాళ్ళకి చేయనియరు. ఏదైనా సరే వాళ్ళు బెదిరియడము, ఏదైనా ఉంటే పై అధికారులు చెప్పడ చెప్పరు కూడా. ఇంకో విషయం ఏంటంటే సార్, మాకు ప్రాపర్గా ఇంకో విషయం చెప్పాలి సార్. డిఎస్సిలో గత ప్రభుత్వం ఐదు వేల నోటిఫికేషన్లు ఇస్తే ఆరు వేలు కలిపి పదకొండు వేలు ఇచ్చారు. గ్రూప్ వన్లో ఇంకొక అరవై మూడు పోస్టులు పెంచి ఐదు వందల అరవై మూడు పోస్టులు పెంచారు. ఇదే ఎందుకు మాట్లాడుతున్నానంటే ఏజ్ బార్ అయి ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్స్తో ఏజ్ కంప్లీట్ అయ్యేటోళ్ళు చాలామంది ఉంటారు, ఏజ్ బార్ అయ్యేటోళ్ళు. కాబట్టి రెండు వేల పదిహేనులో ఒక వెయ్యి ముప్పై ఆరు గ్రూప్ టూ పోస్టులు వస్తే ఈరోజు ఈ రెండు వేల ఇరవై నాలుగు పది సంవత్సరాలు అవుతుంది. ఈ పది సంవత్సరాల కాలంలో ఒక గ్రూప్ వన్ నోట్